ఎండాడ మంచినీటి సరఫరా రిజర్వాయర్ వద్ద ఉద్యోగులు ఆందోళన. ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు శుక్రవారం నుంచి సమ్మెకు సిద్ధమైనట్లు తెలిపారు.
ఐక్యత! ఉద్యోగుల పెంచిన జీతాలు వెంటనే, ఉద్యోగుల పెంచిన జీతాలు వెంటనే, కార్మికుల ఐక్యత!
ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియాకి మరి మా కార్మికుల తరఫున కార్మికుల తరఫున విచ్చేసి ఇక మా యొక్క సమస్యలు తెలుసుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మా యొక్క సమస్య ఏంటంటే, ఇంతవరకు కూడా చాలీ చాలని జీతాలతో మేము మా బ్రతుకులు నెట్టుకొస్తున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా గత సంవత్సరం నుంచి కూడా మేము మరి కౌన్సిల్లో మా యొక్క సమస్యలు పెట్టడం జరిగింది. యూనియన్ ద్వారా పెట్టిన సమస్యలను మరి వెంటనే పరిష్కరిస్తామని చెప్పి కౌన్సిల్ కూడా ఆమోదం చేయడం జరిగింది. అందరూ కూడా అంగీకరించారు. కమిషనర్ గారు కూడా దీనికి యాక్సెప్ట్ చేశారు. ఇదిగో అదిగని చెప్పేసి ప్రతిసారి కూడా మాకు ఇలాగా డ్రాగన్ చేసుకొస్తున్నారు. కానీ మా బ్రతుకులు చూస్తే చాలా దుర్భరంగా ఉన్నాయి.
ఒకసారి సార్, మొత్తం స్టాఫ్ అందరూ కలిపి పదహారు వందల డెబ్బై నాలుగు మంది సార్.
పదిహేను వందల పదిహేను వందల.
ఓవరాల్ గా ఒకటే సిఆర్ ఉన్నాం సార్. అందులో ఓన్లీ వాటర్ సప్లై వాళ్ళు మాత్రమే పన్నెండు వందల డెబ్బై నాలుగు మంది. అయితే ఇక్కడ మేము ఎప్పుడైతే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు కూర్చున్నామో వాళ్ళకి, అంటే మేము అడిగింది ఎస్ఎస్ఆర్ రేటు, ఎస్ఎస్ఆర్ రేటు కాకుండానే ఇంకో రేటు తీసుకోండి అని చెప్పేసి ఒక టైం పీరియడ్ పెట్టారు. ఎవరికైతే పది సంవత్సరాల అనుభవం ఉండి ఆ టెక్నికల్ ఈ జాబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ సెమీ స్కిల్ జీతాలు ఇవ్వ- ఇవ్వటానికి ఒప్పుకున్నారు. ఆ పన్నెండు వందల యాభై డెబ్బై నాలుగు మందిలో తొమ్మిది వందల యాభై మందికి మాత్రమే ఇప్పుడు జీతం పెరుగుతుంది. ఆ పెరుగుతున్న జీతం కూడా ఇవ్వటానికి చాలా ఇబ్బందులు పెడుతున్నారండి మాకు. మాకు ఇది వరకు పదిహేను వేలు ఉండేదండి, కటింగ్లు పోగా పదమూడు వేలు ఎనభై ఏడు రూపాయలు వచ్చేది. ఇప్పుడు ఆ జీతాన్ని పద్దెనిమిది వేల పదిహేను వేల నుంచి మూడు వేల ఐదు వందలు పెంచుతూ పద్దెనిమిది వేల ఐదు వందలు జీతం చేస్తున్నారు. అది కటింగ్లు పోగా పదహారు వేల నాలుగు వందల పదకొండు రూపాయలు వస్తుంది.
పదిహేను వేలు పదమూడు వేలు.